సార్ ఇప్పుడు అట్లనే ఇప్పుడు సనాతన ధర్మం వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, అసలు సనాతన ధర్మం అంటే ఏంటి సార్? అంటే ఇప్పుడు మనం చాలా మంది చాలా చోట్ల చెప్తుంటారు, సో మీ వాట్స్లో ఏం చెప్తారు సార్? సనాతన ధర్మం అంటే ఏంటి?
సనాతన ధర్మం, సనాతన ధర్మాన్ని మనం ఎక్కువ శాతంగా డీజే సౌండ్లు పెట్టేసి లేదా ఎక్కడైనా పాటలు వింటూ ఉంటాం, ఆడుతూ ఉంటాం.
Yes sir.
అయితే సనాతన ధర్మం అనేది ఏంటంటే ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తిని గెలవడం ఏ విధంగా?
Okay.
మనసు ద్వారా. మనసు అంటే ఏమిటి? శరీరానికి సంబంధించి పైశాచికత్వంగా గెలిచేదాన్ని ధర్మం అన్నారు కదా మిత్ర. మనస్సాక్షితో గెలిచేదాన్ని మాత్రమే సనాతన ధర్మం అంటారు. అంటే అది మనస్సాక్షి ఏమిటి? చాలామంది మన సనాతన ధర్మంలో పూర్వీకులు, ఋషులు, పెద్ద పెద్ద వేదాంతులు మనకు కొన్ని పుస్తకాలు ఇచ్చారు.
Yes sir.
ఆడవాళ్ళని ఈ విధంగా గౌరవించాలి, పతివ్రతలు అంటే ఏ విధంగా ఉండాలి, తల్లిదండ్రులను ఎలా గౌరవించాలి, తర్వాత నీవు ఏ విధంగా బ్రతకాలి, నీకు వచ్చిన భార్యని ఎలా గౌరవించాలి, పిల్లలని ఏ సమయంలో మనం శారీరక సంభోగం చేసే కంటే పుణ్యవంతులు పుడతారు, బ్రహ్మముహూర్తంలో లేచి ఏం చేయాలని రాసున్నది సనాతన ధర్మం.
Okay.
అది రాసి ఉన్నది.
Okay.
నేనేమంటుందంటే పాటించేది సనాతన ధర్మం అంటున్నాను, చదివేది కాదు.
పాటించేది సనాతన ధర్మం అంటే.
పాటించేది అంటే నువ్వు రోజు కార్యకలాపాలు చేసే దాంట్లో సనాతన ధర్మాన్ని చూయించుకొని ఎక్కడైనా అన్యాయం జరిగితే దాన్ని కాపాడడానికి, ఆకలి నిజంగా అయిన వాడికి అన్నం పెట్టేసేసి గుడి మెట్ల మీద కూర్చున్నవాడు కూడా దేవుడితో సమానం, గుడి లోపట విగ్రహంలో లేడు.
ఓకే.
మాధవ సేవే మానవ సేవ, మానవ సేవని మెచ్చిన వాడే ఆ మాధవుడు అని తెలుసుకున్న రోజు నువ్వన్న సనాతన ధర్మానికి విలువ వస్తుంది. ధర్మాన్ని ఇక్కడ మనము ప్రచారం చేస్తున్నాము. నేను అనేది ధర్మాన్ని స్థాపించమని.
ఓకే
ధర్మో రక్షతి రక్షత ధర్మం సంస్థాపనాం సంభవామి యుగే యుగే అంటే ఏం తెలుసా మిత్ర? ధర్మం సంస్థాపనాం అంటే ధర్మాన్ని మళ్ళీ స్థాపించండి అంటున్నాను.
సార్, చెప్పండి గురు.
100 సంవత్సరాలు అయిపోయింది మన ధర్మాన్ని కాపాడుకోలేక ఎవరెవరో వచ్చి మన దేశాల మీద ఎగబడి ఆడపిల్లని ఎత్తుకెళ్ళడం మళ్ళీ మొదలయ్యింది. న్యాయం జరుగుతలేదు ఆడపిల్లలకి, న్యాయం జరుగుతలేదు తల్లిదండ్రులకి, న్యాయం జరుగుతలేదు యువతి యువకులకి, న్యాయం జరుగుతలేదు నిజముగా గుడిలో ఉన్న ఆ దేవుళ్ళకి కూడా. ఇక్కడ న్యాయం జరగాల్సింది ఎవరికి తెలుసా మిత్ర? న్యాయం జరగాల్సింది నిజంగా న్యాయానికే. ఇక్కడ ఏం జరుగుతుంది?
న్యాయానికి అంటారు.
అన్యాయానికి న్యాయం చేస్తూ ఉన్నాము. ఆ అన్యాయం చేసిన వాడిని మనం రక్షించుకుంటున్నాము. ఆ అన్యాయం చేసిన వాడిని మనం చెరసాలలో పెట్టేసి నరమాంస భక్షకులను చేసి మళ్ళీ ఎవరికి తెలియకుండా ఇంకేదో ఇంకేదో కార్యకలాపాలకి మనం ప్రోత్సహిస్తున్నాం. మరి ఇది ఎక్కడి సనాతన ధర్మం రాసి ఉంది?
ఓకే.
సనాతన ధర్మం అంటే హిందూ సంప్రదాయం కాదు మిత్ర. సనాతన ధర్మం అంటే హిందుత్వంలో ఉన్న బంధుత్వం.
ఓకే.
బంధుత్వం కోల్పోయిన రోజే నువ్వు హిందుత్వాన్ని కోల్పోయావు. ఇక్కడ నీ హిందుత్వం ఉంది. ఇక్కడ ఒకసారి నువ్వు రోడ్డు పైన నించొని I need some amount for my family to feed అని అడుగు, ఒక్కళ్ళు ఇవ్వరు.
లేదు సార్, ఒక్కళ్ళు కూడా ఇవ్వరు.
అదే నువ్వు ఇంకేదైనా అబద్ధం చెప్పు, ఇంకేదైనా వస్తువు చెప్పు, లేదా ఇంకేదైనా నువ్వు కొంచెం అబద్ధాల పరంగా ముందుకు వెళ్ళు, ఖచ్చితంగా వస్తారు. నీ దగ్గర ప్రాఫిట్ ఉంటే ముందుకు వస్తారు. నీ యొక్క కడుపును ఆకలిని చూసేవాళ్ళు లేరు ఇక్కడ.
అవును గురుగారు, నిజమే అది.
కాబట్టి ధర్మం కాపాడడం, ధర్మాన్ని మేము ప్రచారం చేస్తున్నాం అనడం తప్పు. ధర్మాన్ని స్థాపించాలి అని అంటే మొదట నీ కడపలో నీ తల్లి నీ తండ్రిని గౌరవించి, నీ అన్న నీ అక్క నీ చెల్లెల్ని మామాలు అని చెప్పి అందరూ కూర్చొని తింటున్న ఆ భోజనం, ఇది మేము కష్టపడితే మా ఇంటికి వచ్చింది, ఇది తిన్నాక మాకు కమ్మటి నిద్ర పడుతుంది అని అనుకున్న ఆ ఇల్లు ధర్మాన్ని స్థాపించగలదు.
ఓకే.
ఎందుకంటే పుణ్యవంతుల కడుపులోనే పుణ్యవంతులు పుడతారు మిత్ర, రాక్షసుల కడుపులో దేవుళ్ళు పుట్టలేరు ఇంతవరకు.
ఓకే. పుట్టలేరు.
కాబట్టి నువ్వు ఆలోచించాల్సింది ఇంటి నుంచి నేర్వలేని నీ రీతి, ఇంటి నుంచి నేర్వలేని నీ బుద్ధి, ఇంటి నుంచి రాలేని నీ జ్ఞానం ఈరోజు ఆడపిల్లల రూపంలో పైశాచికత్వంగా న్యాయమే జరగకుండా కలకత్తాలో ఇంకా పడింది మౌలిక.
అవును సార్, అవును.
కాబట్టి ఎక్కడ సంప్రదాయం మనం మాట్లాడుకుంటూ ఉంది, ఎక్కడి కాలజ్ఞానం మనం మాట్లాడుకుంటూ ఉంది, ధర్మాన్ని ఇక్కడ ప్రచారం చేస్తున్నాం మిత్ర.
సో ఓకే.
నేనంటుంది స్థాపించమని.